Welcome to Bird Media. నేను వైష్ణవి. ఆంధ్రప్రదేశ్లో మంత్రి నారా లోకేష్ IT, Vidya, electronics శాఖ, ముఖ్యంగా రెడ్ బుక్ అనే దాంతో ఆయన చాలా ఫేమస్ అయ్యారు. ఇక వాస్తవాలను వెలుగు చూసేందుకే ఈ రెడ్ బుక్ను తీసుకొచ్చారు లోకేష్. మరి ఆయన గత ఎన్నికల సమయంలో రెడ్ బుక్ తయారు చేసుకున్నారు. అధికారంలోకి రావడానికి పోరాడినప్పుడు కూడా రెడ్ బుక్ కోసం మాట్లాడారు. ఇందులో ఆ బుక్లో ఏముంటుందంటే, తప్పుడు కేసులు పెట్టిన అధికారులను గుర్తు చేసి నమోదు చేసినట్లుగా వాళ్ళ పేరును ఆయన ప్రకటించుకుంటూ వచ్చారు. మరి ఈ రెడ్ బుక్ వ్యూహం ప్రజలకు నిజాలు తెలియచేసే ఒక సాధనంగానే రూపొందిందని కూడా ఇప్పటికే ఆయన చాలా విషయాలు చెప్పారు. ఇదేదో రాజకీయ పీడనకి కాదు, అవినీతిని, దాడులను బయట పెట్టడానికి, అక్రమంగా కేసులు పెట్టే వాళ్ళని శిక్షించటానికి ఉపయోగపడుతుందని కూడా లోకేష్ ఇప్పటికే చాలాసార్లు చెప్పారు. అయితే ఈ రెడ్ బుక్ను సాధారణ ప్రజలే కానీ పార్టీ కార్యకర్తల పట్ల జరిగిన అన్యాయాలను చిన్నపాటి ఘటనలు కాకుండా ఏకంగా ప్రభుత్వ వ్యవస్థలో నిజమైన గందరగోళాలను గమనించే ఒక డాక్యుమెంటేషన్ పనిగా ఉపయోగించవచ్చు. అయితే లోకేష్ తాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనుభవించిన అసంబద్ధ కేసులు, వేధింపుల వివరాలను కనుక చూస్తే అది ప్రజలకు సమాచారం ఇచ్చే పొలిటికల్ టూల్గా అవతరించిందని కూడా అంటారు ఆయన. మరి ఇది సమాజంలో కలిగే న్యాయ పరిణామాలు, బాధ్యతలపై దృష్టి పెట్టేందుకు ఉపయోగపడుతుందని కూడా కేవలం ఒక విమర్శ పుస్తకంగా చూడకండి, ఒక సరైన సమాచార రికార్డుగా కూడా పనిచేస్తుందని పలుమార్లు లోకేష్ చెప్తూ వచ్చారు. మరి ఇదంతా అయిన తర్వాత కూడా వైసీపీ నాయకులు ఎప్పట్లాగానే పిచ్చుకోతలు మొదలెట్టారు. ఈ రెడ్ బుక్పై తీవ్ర విమర్శలు చేశారు. అయితే కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంచనా వేసే దాని ప్రకారం ఇది రాజకీయ ప్రత్యర్థులకు వ్యతిరేకంగా జరిగే ప్రమాదాలు, వాళ్ళ కేసులను బయటకు తెప్పించే ఒక సాధనం కావచ్చు. ఉదాహరణకి వైఎస్ఆర్సీపీ వారు డిజిటల్ బుక్ను ప్రారంభించారు. తమ కార్యకర్తల పట్ల ఏవైతే అన్యాయాలు జరిగాయో వాటిని నమోదు చేసుకోండి అని కూడా చెప్పారు. మరి చూస్తే రెడ్ బుక్కి కాపీగానే ఉందిగా. రెడ్ బుక్ ప్రత్యామ్నాయంగానే వారి కోసం ఒక ఎదురుచర్యగా కూడా ప్రజలు భావించారు. ఇక వైసీపీ పక్షంలో కొన్ని నేతలు రెడ్ బుక్ పాలన ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి వ్యతిరేకమని చెప్తూనే వస్తున్నారు. మరొక వైపు రాజకీయ వాతావరణంలో నిజాలు వెలుగులోకి తేవటం కూడా అవసరమని భావించే వర్గాలు ఉన్నాయి. ఇదొక రాజకీయ వ్యూహం మాత్రమే కాదు, అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పుల్ని పునఃపరిశీలించడానికి వీలు కల్పించే ఒక డేటాబేస్ అని కొంతమంది చెబుతున్నారని కూడా ప్రజాస్వామ్య మాటలు వినిపిస్తాను. ఇక nara lokesh నాయకత్వంలో రెడ్ బుక్ ద్వారా సమాచారాన్ని సేకరించడం, నమోదు చేయటం ఈ చర్యలు ఒక నూతన రాజకీయ పనితీరుగా వివరించారు. మరి ఇది తప్పుడు కేసులు పెట్టడంపై జరిగిన ఆరోపణలపై కూడా ప్రజలను స్పష్టమైన సమాచారం ఇవ్వగల విషయం.
ఇక ప్రతిపక్షం విమర్శించే సమయంలో కూడా సార్వత్రికంగా సమాచారం సేకరించడం మరియు అందుబాటులో ఉంచడం ప్రజాస్వామ్య వ్యవస్థలో అవసరమని కూడా చాలా సిఎస్ఆర్లు కూడా పేర్కొన్నారు. మొత్తానికి ఇప్పుడు nara lokesh redbook వ్యూహానికి సంబంధించిన వివాదాలు కొనసాగుతున్నప్పటికీ ఇది ఒక రాజకీయ సమాచార దస్త్రంగా వ్యవహరిస్తున్న విషయమే తెలిసింది. మరి దీనిపై వైసీపీ నేతలు తీవ్రంగా విమర్శలు చేస్తున్న ప్రజావక్తలు దీనిని అధికారిక వ్యవస్థలో సమగ్ర సమాచారాన్ని అందించే సాధనంగా చూడబోతున్నారు. మరి మున్ముందు చూడాలి ఈ రెడ్ బుక్లో ఉన్న వాళ్ళు ఎంతమంది శిక్షించబడతారని. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి birdmedia.